నిమిషాలు ఓర్చుకుంటే పోయే ప్రాణం కోసం నేను ఎప్పుడూ భయపడాను. నేను నా జీవితంలో చూడాల్సినవన్నీ చూసేసా. 3,000 రూపాయల బాడీ ఇంట్లో ఉన్నా, ఇప్పుడు సొంత ఇంట్లో బతుకుతున్నా. స్కూల్ కు నడుచుకుంటా పోయినా, ఇప్పుడు కాలేజీకి కార్లలో పోతున్నా. గంజి నీళ్లు తాగినా బెంజు కార్లలో తిరిగినా, అమ్మ ఒడిలోని ధైర్యాన్ని చూసినా, జైలు గోడల మధ్య నుండి రాక్షసత్వాన్ని చూసినా.
నాకు ఇక్కడ ఆస్తులు లేవు, వ్యాపారాలు లేవు. ఇది ఒక ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అయిన నియోజకవర్గం. ఇక్కడ నాకు పదవులు వచ్చేది కూడా లేదు. కానీ ఎందుకు కష్టపడి తిరుగుతున్నా అంటే నన్ను, నా కుటుంబాన్ని నమ్ముకొని కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. వాళ్ళందరూ చిరునవ్వుతో ఉండే రోజున ఈ నందికొట్కూరు దరిదాపుల్లో కూడా నేను రాను. కానీ వాళ్ళు కష్టాలలో బాధలలో ఉన్నప్పుడు నా చివరి శ్వాస వరకు పోరాడతా తప్ప వాళ్ళను విడిచిపెట్టి నేను పోను.
సిద్ధార్థ రెడ్డి గారు ఒక చిన్న పిల్లోడు, వానింట టిక్కర్లు వేసుకునే పిల్లలు తిరుగుతున్నారు, ఎవరుండారా అని చెప్పి అన్నారు. అటువంటి 19 ఏళ్ల పిల్లోడు ఆ రోజు ఆ సిద్ధార్థ రెడ్డి నాయకత్వాన్ని నమ్మి, నా నాయకత్వాన్ని బలపరిచి నా వెంట కొన్ని వేల మంది తిరిగినారు. ఎవడైతే మనం ఇబ్బంది పెడితే సిద్ధార్థ రెడ్డి పార్టీ ఇడిచిపెట్టి పోతాడని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆ పైన ఉండేది చదవండి సార్. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటా. నాకు తెలిసి ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 20 ఏళ్ల క్రితం రాజకీయం చేస్తున్నాడు తప్ప ఆయన చిప్పు అప్డేట్ కాలే ఇంకా. కాబట్టి ఇంకా ఆయన ఎంతసేపు ఉన్నా కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది. ఆ పార్టీని కాపాడుకునే దానికి సమర్థవంతమైన నాయకత్వం లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక బురద చల్లుకుంటూ కూర్చుంటున్నారు.
మా తాత బైరెడ్డి శేషసేనారెడ్డి గారు ఇండిపెండెంట్ గా వేసి గెలిచిన నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో దాదాపుగా ప్రతి కుటుంబంతో నాకు అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయి. నాకు ఏ ఒక్కరితో కొట్లాటలు లేవు, నాకు ఏ ఒక్కరితో గొడవలు లేవు. గ్రూపిజం కట్టే వ్యక్తిని కాదు నేను. నేను ఆశించేదంతా మీ ప్రేమ, ఆప్యాయత, అభిమానం అంతే. ఒక్కసారి మీ అందరూ రుణం తీర్చుకునేదానికి నాకు అవకాశం ఇవ్వండి. వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఒక్క ఓటేయండి. ఈ నందికొట్కూరు నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంది, అభివృద్ధి చేయడం అంటే ఏంది అనేది నేను చేసి చూపిస్తా. సిద్ధార్థ రెడ్డి గారు లేనంత వరకు నందికొట్కూరే గుర్తురాలే వాడికి. సిద్ధార్థ రెడ్డి వచ్చి జనాల్లో తిరుగుతుంటే నేనొస్తా నేనొస్తా నేనొస్తా, ఏం సినిమా ఇది, నువ్వు వస్తావంటే నేను వస్తాడా అని.
ప్రజలలో ఆయనకు వస్తున్న ఆదరణను చూసి ఓర్చలేక అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన పైన 13 తప్పుడు కేసులు పెట్టింది, 16 నెలలు జైలుకు పంపించింది. అయినా కూడా భయపడాలా? సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించినాడు. 5 లక్షల మెజార్టీతో కడప ఎంపీగా గెలిచిన నాయకుడు మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డికి స్వార్థం లేదు. ఆయనకున్న కోరికంతా ఒక్కటే, మీకు అందరికీ మేలు చేయాలా, మీ అందరి గుండెలో స్థానం సంపాదించుకోవాలా, ఆయన చనిపోయిన తర్వాత కూడా మీ అందరి ఇళ్లలో ఆయన ఫోటో ఉండాలా అనే ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన ఈ రోజు కష్టపడుతున్నాడు.
సిద్ధార్థ రెడ్డి ఎంట తిరిగినారు కదరా, ఎటరా అది అంటే ఓట్లు వేయించుకునేంత వరకే నా సిద్ధార్థతో పని, ఆ తర్వాత సిద్ధార్థతో మాకు పనిలే అన్నారు. సరేలే వాళ్ళతో నాకేం పని అని అనుకొని అధికారులకు ఫోన్ చేసేటోడిని, అమ్మా మా వాళ్ళు వస్తారు ఏదన్నా పని చేసి పెట్టండి అమ్మా. ఎంఆర్ఓ ఆఫీసులకు ఫోన్ చేసేటోడిని, అన్న ఆన్లైన్ ఎక్కలేదంట కొంచెం మా వాళ్ళది ఏదన్నా పని చూడన్నా, మా వాళ్ళ పాస్బుక్లు వచ్చిలేవంట కొంచెం చూడన్నా అంటే, సార్ నీకేం ప్రోటోకాల్ లేదు సార్, నీకు మేము పని చేయము అన్నారు అధికారులు కూడా. ఒక పక్కన పొద్దున్న లేస్తేనే వేల మంది ఇంటికాడ నిలబడుకుని ఉన్నారు, సిద్ధార్థ రెడ్డి మాకు ఆ పని కావాలా ఈ పని కావాలా అని. ఇంకో పక్కన ఫోన్ చేస్తే అధికారులేమో నీకేం ప్రోటోకాల్ లేదు మేము నీకు పలకము అని అన్నారు. 2 సంవత్సరాలు ప్రతిరోజు బాధ పెట్టారు, ప్రతిరోజు ఇబ్బంది పెట్టారు. సిద్ధార్థ రెడ్డి అనే వాడికి ఇట్టనే అవమానాలు చేస్తే ఈ నందికొట్కూరు నియోజకవర్గాన్ని వదిలిపెట్టి హైదరాబాద్కో బెంగళూరుకో పోయి వ్యాపారాలు చేసుకుంటాడని అనుకున్నారు. అన్ని పార్టీల నాయకులు ఒకటే అయినారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తెలుగుదేశం వాడు కూడా మా వాడు ఈ పార్టీలో ఉన్నాడు, మా బావున్నాడు, మా మామున్నాడు, మా అల్లుడు ఉన్నాడు అని వచ్చి చేరినారు. ఎంతమంది ఇబ్బంది పెట్టినా కూడా ఈ 2.5 సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నా, ప్రతి నిమిషం కష్టపడుతూనే ఉన్నా, ప్రతి నిమిషం. ఇంత కష్టం చేసేదానికి కారణం ఏమరా అంటే కేవలం మీ అందరి ప్రేమ, ఆప్యాయత, అభిమానాలు మాత్రమే.
నందికొట్కూరు నియోజకవర్గంలో గాని గ్రామాలలో గాని ఏ ఒక్క అమాయకుడి పైన చెయ్యి పడినా కూడా చెప్తున్నా, డైరెక్ట్ దాడులకు కూడా నేను తెగబడతానని చెప్పి తెలియజేసుకుంటూ.
జగనన్నను విమర్శిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రభుత్వం పైన బురద జల్లుతున్నారు తప్ప వేరే కారణం ఏం లేదు. వాళ్ళు ఎంత ఏడ్చినా ఎంత బాధపడినా వాళ్ళందరి రాజకీయ జీవితాలకు సమాధి పడింది, తెరబడింది. ఇంకా ఉండేదేమన్నా ఉంది అంటే భవిష్యత్తు మొత్తం కూడా యువకులదే రాజ్యం. కాబట్టి యువకులకు కూడా నేను చెప్పే మాట ఏమరా అంటే కష్టపడండి, ప్రజల్లో ఉండండి, పని చేయండి, అదే మనకు దారి చూపిస్తుంది. ఎల్లప్పుడూ జగనన్నకు ఒక అండగా తోడుగా మేము నిలబడతాం. ఇన్ని రోజులు ఆయన మమ్మల్ని చూసుకున్నాడు, ఇప్పటి నుంచి ఆయన పైన ఈగ వాలకుండా మేము చూసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తూ.
Please subscribe Dot News.